గోదావరిఖని నిరంతర అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని రామగుండం శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ ముప్పై ఐదు డివిజన్లోని విటల్ నగర్లో ఎస్డీఎఫ్ స్పెషల్ ఫండ్ ఐదు లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఇటీవల కాలంలో ప్రభుత్వ నిధులతో పాటు స్థానిక పరిశ్రమల సహకారంతో గోదావరిఖని పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్నారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు ఉన్నారు.
ఇస్తలేదట. ఇకపోతే బంద్ చేయి.
రండి రండి ముందరికి.
నిన్న సాయంత్రం వస్తా అనుకున్నా. ఏమే బా తిండి రాదు.
కాంగ్రెస్ పార్టీ.
చేస్తున్నా పైసలు ఏమైనాయి? అన్ని. ఓ ఇంజనీర్ ఏమన్నా ఇంజనీర్ వచ్చిండా? ఇంజనీర్ వచ్చిండా అంటున్నా. బాగున్నారా?
బంద్ చేస్తాను. ఆ ఉన్న ఆడవాళ్ళందరినీ బంద్ చేస్తాను.
మరి ఆడవాళ్ళందరూ ఎందుకు వస్తారు? ఆమె
ఆడాలి మన ఏరియాలో.
కొబ్బరికాయ కొట్టు.
భయ్యా, అమ్మా అమ్మా పక్క జరగ, అమ్మా పక్క జరగ ఒకసారి.
ఓకే నాన్న.
బిల్డింగులు పోతాను కదా నాన్న. చెయ్యి, నువ్వు వచ్చిన వాళ్ళు చేస్తావన్నా. నిన్ను మా నాన్న పోతున్నాడు, నా కొడుకు గెలుస్తాడన్నా. నువ్వు నా కొడుకులకు మనిషికి మూడు వేలు పింఛను ఇస్తానన్నా. మీకు అల్లువా చదువుకుంటే నౌకర్లు కాలేనాన్న. కేసీఆర్ కేసు సాయం చేయలే. నువ్వు గోడలన్నీ కూడా కొట్టి మంచిగా చెయ్యి రోడ్డు. ఉన్నోళ్ళ మేము చచ్చిపోతే మంచిగా ప్రశాంతంగా ఎత్తుకోపోతట్టుగా. అగో మొత్తం సందే నాన్న, గోడలు అన్ని కూడా కొట్టు.
ఏ ఏ ఏడా ఏడంటున్నావు చూపి.
అగో.
ఇదా?
అయ్యో
అప్పుడు తానయ్య పది ఏళ్ళ ముఖాలు తిరగవస్తాను,
ఎప్పుడు అడుగుతావు కదా, రా ముందుకు రా, మెల్లగా చెప్పు.
ఇరవై ఏళ్ళకెళ్ళి ఇరవై ఏళ్ళకే రోడ్ లేదు కదా.
ముఖాలు తిరగవస్తాను.
నీ నీ కొడుకు కలిసి ఒకటే సంవత్సరం అయింది. రేపటి తర్వాత చూడు ఏమవుతుంది.
అన్న అన్న ఇక్కడ వీళ్ళు గుర్తుపట్టింది అది.
ఆ.